మదర్ తెరీసాని ఒక హైందవ జర్నలిస్ట్ అడిగాడు. ఆయన ఆయన పేరు కులదీప్ నయ్యర్. చాలా నిజాయితీ కలిగిన హైందవుడైన జర్నలిస్ట్ ఈయన. మన ఈనాడులో కూడా చాలా కాలం వ్యాసాలు రాశారు ఆయన. ఆయన పరమపదించిన కొంతకాలానికి రామోజీరావు గారు కూడా పరమపదించారు. మీరు పాత ఈనాడు చదువుతూ ఉంటే కులదీప్ నయ్యర్ పేరు కనపడుతుంది మీకు ఆ ఎడిటోరియల్ పేజ్లో. కులదీప్ నయ్యర్ మదర్ తెరీసాని ఒక రోజున ఒక ప్రశ్న అడగవలసి వచ్చింది. ఆవిడని ఇంటర్వ్యూ చేయడానికి ఆ కలకత్తా హోమ్కి వెళ్ళాడు ఆయన. వెళితే ఆవిడ కొంచెం ఇంటర్వ్యూ ఆఫీస్కి రావడానికి లేట్ అయింది. ఏమిటని ఆరాధిస్తే ఆవిడ లోపల సేవలో ఉందండి, వస్తారు కాసేపు కూర్చోండి అన్నారు అక్కడ సిస్టర్స్. ఆలస్యం అవుతుంది. ఈయన ఉత్కంఠతో కొంచెం లోపలికి తొంగి చూశాడు నాలుగు అడుగులు వేసి ఆఫీస్లోంచి. దృశ్యం ఏంటంటే ఆమె ఒక కుష్ఠరోగిని చాలా ఆప్యాయంగా కడిగి శుభ్రం చేస్తుంది. మనకు తెలుసు కుష్ఠరోగులను పట్టుకుంటే ఏమవుతుందో, మనకు కూడా కుష్టి వస్తుంది. అందుకని వాళ్ళ దరిదాపులకు కూడా వెళ్ళాం మనం. మన ప్రాచీన భారతదేశంలో కుష్ఠరోగి ఎవరికైనా కుష్ఠరోగం ఎవరికైనా వస్తే వాడిని నిలువునా తగలబెట్టేవాళ్ళు, సజీవ దహనం చేసేవాళ్ళు. అది మన సంప్రదాయం. సో అట్లాంటి వారిని, భారతీయుల్ని విదేశీ వనిత కడుగుతోంది. ఆ దృశ్యం చూసి ఈ హైందవ జర్నలిస్టు చలించిపోయాడు. వచ్చి కూర్చున్నాడు. ఆయన మనసు మనసులో లేదు. కాసేపటికి ఆవిడ తువ్వాలతో తుడుచుకుంటా, కులదీప్ స్టార్ట్ చేద్దామా ఇంటర్వ్యూ అని వచ్చింది. అమ్మ ఇంటర్వ్యూ సంగతి పక్కన పెట్టు, నిన్ను ఒక ప్రశ్న అడగాలి అన్నాడు ఈయన. ఇది నా వ్యక్తిగత ప్రశ్న, ఇంటర్వ్యూలో భాగం కాదు. ఏమిటి కులదీప్ అంది. ఇంత గొప్ప సేవ ఎలా చేస్తావమ్మా, మేము కూడా చేయము మా భారతీయులకి. అనామకుల్ని పట్టుకొని, అన్నార్థుల్ని పట్టుకొని, అభాగ్యుల్ని పట్టుకొని, కుష్ఠరోగుల్ని కూడా పట్టుకొని నువ్వు ఇంత సేవ చేస్తున్నావే, ఎలా సాధ్యం ఇది నీకు అన్నాడు ఆయన. అప్పుడు ఆమె ఒక అద్భుతమైన సత్యం చెప్పింది. జీసస్ అనింది. కులదీప్ నయ్యర్కి జర్నలిస్టుగా వెంటనే అంగీకరించబుద్ధి కాలేదు. నాకు నువ్వు ఎక్స్ప్లెయిన్ చేస్తే కానీ నేను అంగీకరించను అన్నాడు. అప్పుడు కులదీప్ నయ్యర్కి ఆవిడ చెప్పింది, యేసుక్రీస్తు అనే ఆయన సృష్టికర్త దేవుడు. ఆ దేవుడు దిగి వచ్చి మనిషి కోసం ప్రాణం పెట్టాడు. మనిషి కోసం ఆయన ప్రాణం పెట్టినప్పుడు కులదీప్ ఆయన కేవలం క్రైస్తవుల కోసమో యూదుల కోసమో చచ్చిపోలేదు, మనందరి కోసం చనిపోయాడు, మానవాళి అంతటి కోసం చనిపోయాడు, లోక కళ్యాణం కోసం చనిపోయాడు, నీ కోసం నా కోసం కూడా చనిపోయాడు కులదీప్. నీకు విషయం తెలుసా కులదీప్, ఈ కుష్ఠరోగి కోసం కూడా నీ కోసం ఎలా రక్తం కార్చాడో నా కోసం ఎలా రక్తం కార్చాడో అలా రక్తం కార్చాడు.
ఆయనకి అమీరా అభాగ్యుడా అనేది లేదు, అమీరా గరీబా అనేది లేదు ఆయనకి, అగ్రవర్ణమా లో ఏంటి నిమ్నవర్ణమా అనేది లేదు ఆయనకి, అందరి కోసం చనిపోయాడు. నాకు అర్థమైంది ఏమిటంటే యేసుక్రీస్తు వారి అవతారాన్ని చూసినప్పుడు మనిషికి ఇంత ఆత్మగౌరవం ఉందా, మనిషికి ఇంత ఉత్కృష్ట జన్మ ఉందా, భగవంతుడు దిగివచ్చి ప్రాణం పెట్టగలిగినంత ఉత్కృష్ట జన్మ నా మనిషిది అని నాకు అర్థమైంది. ఈ కుష్ఠరోగి కూడా మనిషే కనుక వాడిది కూడా ఉత్కృష్టమైన జన్మే కనుక వాడిని సేవిస్తే నేను ధన్యురాల్ని. యేసుక్రీస్తు వారి నరావతారం నన్ను ప్రోత్సహించింది, నాకు స్ఫూర్తిగా మారింది మానవ సేవ చేయడానికి.